హలో అండి, టేస్టీ టేస్టీ పిడత కింద పప్పు తయారు చేద్దామండి. దానికోసం ముందుగా మరమరాలు తీసుకున్నాను. మరమరాల్లో ముందుగా కారం వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు నిమ్మకాయ రసం కూడా పిండుకుంటున్నాను. మా చిన్న తల్లి వాళ్ళ డాడీ బండి మీద బయటకు వెళ్తుంటే పక్కన బండి మీద పిడత కింద పప్పు అమ్ముతున్నారంటండి. దాన్ని చూసి డాడీ డాడీ నాకు పిడత కింద పప్పు కొనండి అని అడిగిందట. అది తినకూడదమ్మా రోడ్డు మీద అని చెప్పి వాళ్ళ డాడీ తీసుకొచ్చేసారని బొంగమూత పెట్టుకుని కూర్చుని ఉందండి. హలో బంగారు తల్లి, నేను తయారు చేస్తాను కదా, అలా పెట్టుకోకుమ్మా అని ఇప్పుడు నేను ట్రై చేస్తానండి. ఎలా ఉందో నాతో పాటు మీరు కూడా చూద్దరిగానండి. దీనికోసం నేను వేరుశనగలు ముందే వేయించి అందులో వేసేసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసేసాను. టమాటా పీసెస్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి అందులో వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసేసానండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. దీనికోసం అసలైన ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసా అండి? బజ్జీ అండి. 2 అరటికాయ బజ్జీలు కూడా వేసాను. సిప్స్ కూడా వేయించేసాను. మనకు బండి మీద పిడత కింద పప్పు అసలైన టేస్ట్ వాటితోనే వస్తుంది కదండి. ఇప్పుడు మొత్తం అన్నీ కలిసేలాగా చేతితోనే శుభ్రంగా కలుపుతున్నానండి. ఇది కలిపిన తర్వాతే అసలైన టేస్ట్ వస్తుంది పిడత కింద పప్పు. అప్పుడు దాకా అలా కూర్చున్న మా అమ్మాయి కలపడంతో అమ్మా అంటూ గబగబా ప్లేట్ పట్టుకుని వచ్చేసిందండి. ప్లేటు స్పూన్ తోటి. చాలా బాగుందమ్మా, చూస్తుంటేనే నోట్లో నీరు ఊరిపోతుందమ్మా అంటూ ప్లేటు స్పూను పట్టుకొచ్చేసింది. వెంటనే వేసేసుకుని స్పూన్తో అబ్బా అంటూ తినేసింది. తినేసమ్మా చాలా చాలా బాగుందమ్మా అంటూ చెప్పిందండి. నాతో పాటు మీరు కూడా.